అందరికీ నమస్కారం. మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సంవత్సరం మనందరికీ మంచి జరగాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎంత బాగుంటుందో కదండి మనం ఒకరికి మంచి జరగాలని తలుచుకుంటే. చాలామంది అనుకోవచ్చు, మనం తలుచుకున్నంత మాత్రాన మనకంతా మంచి జరుగుతుందా అని. చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు, ఒరే మంచి తలుచుకోరా, మనకి మంచే జరుగుతుంది అంతా అనేవాళ్ళు. అలానే ఏ విషయంలో అయినా ఇప్పుడు బొమ్మలు తెచ్చేటప్పుడు కానీ అవన్నీ మంచిగా ఉండేలా చూసుకోవాలని చెప్పేవాళ్ళు కదా. అలానే మనం తలుచుకునే మాటలకి అంత శక్తి ఉంటుందండి. ఎలా అంటారా? ఉదాహరణకి నేను మీకు ఇవాళ ఒక శ్లోకం చెప్తాను, వినండి. ఏంటంటే అది, ధర్మం వివర్ధతి యుధిష్ఠిర కీర్తనేన పాపం ప్రణశ్యతి వృకోదర కీర్తనేన శత్రుర్వినశ్యతి ధనంజయ కీర్తనేన మాద్రీసుతౌ కథైతాం న భవంతి రోగాః. ఎంతటి గొప్ప శ్లోకమో కదా ఇది. మనం ఆ పంచపాండవుల పేర్లు తలుచుకుంటే మనం జీవితంలో ఏదైనా సాధించగలం తెలుసా? ఎలా అంటారా? అసలు ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అంటే, మనం యుధిష్ఠిరుని అంటే ధర్మరాజుని తలుచుకుంటే మనలో ధర్మం వృద్ధి చెందుతుంది. అలానే వృకోదరుడు, వృకోదరుడు అంటే భీముడు, భీముణ్ణి తలుచుకుంటే మనలో పాపం అనేది తొలగిపోతుంది. అలానే ధనంజయుడు అంటే అర్జునుడు, అర్జున్ని తలుచుకుంటే మనకి శత్రువు అనేవాడే ఉండడు. తర్వాత మాద్రీసుతౌ, మాద్రీసుతౌ అంటే నకులుడు, సహదేవుడు, వీళ్ళని తలుచుకుంటే ఎటువంటి అనారోగ్యాలు మనకి కలగవు. ఎంతటి గొప్ప శ్లోకమో కదా ఇది. ఎలా మనం జీవితం, ఈ శ్లోకంలో మనం ఎలా మన జీవితాన్ని సాధించగలం అనుకుంటున్నారా? నాకు ఇలాంటి ఆలోచన వచ్చిందండి, అది నేను మీకు పంచుకుందాం అనుకుంటున్నాను. ఏమిటంటే, ధర్మం అంటే నాకంత జ్ఞానం లేదు, ధర్మం గురించి చెప్పే అంత జ్ఞానము. కాకపోతే నేను అనుకోవడం, మనం చేయవలసిన పని అనేది మన ధర్మం. కాబట్టి మనం ఎప్పుడైతే ఒక పని చేయాలనుకుంటున్నామో అప్పుడు మనం కొన్ని సందర్భాలలో ఆ పని వల్ల మనం ఎవరినైనా బాధ పెడుతున్నామేమో, ఎవరైనా నవ్వుతున్నారేమో మనల్ని చూసి, అందరూ గుసగుసలాడుకుంటున్నారేమో, ఎందుకు ఆ పని చేయడం, మనం కామ్గా ఉంటే సరిపోతుంది కదా అని అనుకుంటాం. అలా పని చేయకపోవడము కూడా పాపమే కదా. కానీ కొన్ని సందర్భాలలో మనలో ఉన్న యువరక్తము ఎలా అయినా సరే ఈ పని మనం ఎవరేమనుకున్నా సరే మనం ఈ పని చేయాలి అని వాయుదేవుడు ఎలా
ఉరకలు పెడతారో అలా
మనం కూడా ఆ పని చేయాలని అనుకుంటాం. చూసారా, ఇక్కడ వాయుదేవుడి అంశే కదా ఈ భీముడు, మనం పాపం నుంచి విముక్తిని చేస్తున్నాడు కదా. తర్వాత ఆ పని చేసేటప్పుడే మనకు వచ్చే ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆ ఆలోచనల వల్ల కూడా మన పనికి అడ్డుపడతాయన్నమాట. ఆలోచనలు ఏవేవి? కామము, క్రోధము, మోహము, ఒకరిని హింసించాలనుకోవడము, తర్వాత చెప్పుడు మాటలు వినడము, ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఇలాంటి ఆలోచనలు మన పనికి అడ్డుపడతాయన్నమాట. ఈ లక్షణాలు అంటే ఇవి మనిషిని ఒక విషంలాగా మార్చేస్తాయి అన్నమాట. ఈ విషము ఈ వృకోదరుడు అనేవాడు ఎంతటి విషాన్నైనా జీర్ణించుకోగలడు. అలానే ఈ వృకోదరుడు తలుచుకుంటే ఈ విషపు ఆలోచనలన్నింటినీ పోతాయన్నమాట. అంటే బహుశా మనం ఈ ఆలోచనలు చేస్తే మనలోనే కీచకుడు, కామాంధుడు, దుర్యోధనుడు చెప్పుడు మాటలు విని చెడిపోయాడు. అలాంటి లక్షణాలు మనమే ఉంటాయేమో. ఈ వృకోదరుని తలుచుకుంటే మనం ఇలాంటి ఆలోచనలన్నింటినీ మనం పోగొట్టుకుంటాం కదా, పాపం అనేది పోతుంది కదా మనలో. అందుకని చూసారా, ఇక్కడ వృకోదరుని తలుచుకుంటే మనలో ఉన్న పాపం ఎలా పోతుందో. తర్వాత అర్జునుడిని తలుచుకుంటే శత్రువులు అనేవాడు ఉండరు కదా. ఇది ఎలా అంటే మనం సరే ఇదంతా అయిపోయిన తర్వాత పని చేస్తూ ఉంటాం. ఎవరైనా మనల్ని పొగిడితే బాగుండు అనుకుంటాం. పొగిడారనుకో మనం ఇంకా అమ్మో మనమే గొప్ప, అందరికంటే గొప్ప అనుకుంటాం. విమర్శించారనుకోండి, ఏంటి మనం ఈ పని ఎందుకు విమర్శిస్తున్నారు అని బాధపడతాం, కుంగిపోతాం. అమ్మో మనకి ఈ పని రాదేమో అని భయపడిపోతాం. ఇలాంటి లక్షణాలన్నీ మనకి శత్రువుల్లాగా ఏ పని చేయనీయకుండా అడ్డుపడతాయన్నమాట. శత్రువు అనేవాడు అంతే కదండి, మన విజయానికి అడ్డుగా ఉంటాడు కదా శత్రువు అనేవాడు. కాబట్టి చూసారా, ఈ అహంకారము, భయము, ఇలాంటి మనమే గొప్ప, బాధ, దుఃఖము, ఇలాంటివన్నీ మన శత్రువులు అన్నమాట. మన విజయానికి అడ్డుపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ శత్రువుల్ని జయించాలి అంటే ఖచ్చితంగా మనం ఇంద్రియాలని నిగ్రహించుకోవాలి కదా. ఈ ఇంద్రియ నిగ్రహం అనేది ఎవరి వల్ల? అర్జునుడు ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, సాక్షాత్తు ఇంద్రుడి అంశ కదా. అందుకని మనం అర్జున్ని తలుచుకుంటే మనము ఇంద్రియాలని నిగ్రహించుకొని ఇలాంటి శత్రువుల్ని పోగొట్టుకుంటామేమో. ఇంకా ఉదాహరణగా చెప్పాలంటే చూసారా, కర్ణుడు నేనే గొప్ప, నేనే గొప్ప అనుకున్నాడు. తర్వాత ఎవరు అతన్ని పొగడకపోయేసరికి నేనే గొప్ప నిరూపించుకోవాలనుకున్నాడు.
అది అలాంటి శత్రువుని అర్జునుడు ఇచ్చేశాడు కదండి. అంటే బహుశా మనం కూడా అలానే ఉంటే కర్ణుడిలా అక్కడే ఆగిపోతామేమో కదా. ఈ అర్జున్ని తలుచుకుంటే అలాంటి శత్రువులు, భయము, దుఃఖము, అహంకారము, ఇలాంటి శత్రువులన్నీ పోగొట్టుకుంటాం. అప్పుడు మనం ఇంద్రియ నిగ్రహంతో ఉంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మన రథసారథి అవుతాడు. అర్జునుడికి శ్రీకృష్ణుడే కదా అండి రథసారథి అయ్యాడు. మరి మన జీవిత ప్రయాణానికి ఆయనే రథసారథిగా ఉంటే అప్పుడు ఇక అశ్వినీ దేవతలు మన మాట వినరా? ఎందుకంటే ఆయన రథసారథిగా ముందుండి నడిపిస్తూ ఉంటే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. మీకు తెలుసా, గుర్రాలకిట మన మనుషుల హావభావాలు చాలా అర్థమవుతాయట. మనుషులు సంతోషంగా ఉంటే వాళ్ళని ఇష్టపడతాయట, కోపంగా ఉంటే వాళ్ళని అసలు ఇష్టపడవట. మరి మనం మనంత ప్రసన్నంగా ఉంటే అశ్విని దేవతలు కూడా మన దగ్గరే ఉండి మనకి ఎటువంటి అనారోగ్యాలు కలగనివ్వరు కదండి. అశ్విని దేవతల అంశలే కదా ఈ నకులుడు సహదేవుడు. చూసారా, ఈ పంచపాండవుల్ని ఈ శ్లోకం ద్వారా తలచుకుంటే మనలో ఎంత గొప్ప శక్తి అనేది వచ్చిందో చూసారా, ఒక ధైర్యం అనేది వచ్చింది చూసారా. మనం ఏదైనా సాధించగలము. వీళ్ళ నలుగురు కలిసి ఆ ధర్మ యుధిష్ఠిరుణ్ణి రాజుని చేశారు. అంటే మనం ఏదైతే ధర్మం ఉందో, ఏ పనైతే చేయాలనుకుంటున్నామో ఆ పనిని సక్సెస్ చేసే విధంగా ఈ నలుగురు ఎలా సహాయపడ్డారో చూశారు కదా. అందుకే మనం ఎప్పుడూ అందరికీ మంచి జరగాలని, అందరూ బాగుండాలని తలుచుకోవాలండి. ఎప్పుడు మంచే తలుచుకోవాలి. ఒకళ్ళ గురించి మనం ఎప్పుడు చెడుగా తలుచుకోకూడదు. అర్థమైందా? సర్వే జనా సుఖినో భవంతు.